Navata టీవీకి స్వాగతం.
దమ్మున్న ఛానల్ అంటూ డప్పు కొట్టుకోవడం కాదు, వాస్తవాలను చూపించండి అంటూ శంఖవరం సామాజిక ఉద్యమ నేత మేకల కృష్ణ ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం స్థానిక శివాలయంలో మేకల కృష్ణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామ ప్రజా శ్రేయస్సు కొరకు అక్రమ క్వారీ లారీల రవాణాపై పోరాటం చేస్తుంటే ఏబీఎన్ ఛానల్లో డబ్బులు కోసమే క్వారీ లారీలు ఆపి డిమాండు చేస్తున్నట్లు అవాస్తవాలను చూపిస్తున్నారని మండిపడ్డారు. దమ్మున్న ఛానల్ అని చెప్పుకోవడం కాదు, దమ్ముంటే శంఖవరం శివాలయానికి వచ్చి నిజ నిజాలను తెలుసుకోవాలని సవాళ్లు విసిరారు. మాది ఉద్యమ స్ఫూర్తి గల కుటుంబమని, నా తండ్రి గ్రామ ప్రజల కొరకు అనేక ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. తప్పుడు కథనం ప్రచారించిన ఛానల్పై చట్టపరంగా కేసులు పెట్టి చర్యలు తీసుకుంటానని తెలిపారు. ఛానల్ తప్పుడు కథనాల ద్వారా ఎంతోమంది జీవితాలు నాశనమయ్యాయని అన్నారు. ఏబీఎన్ ఛానల్ మరియు పత్రికకు సందదారుడుగా ఉన్న నాపై బురద జల్లడం తగదని విమర్శించారు. నా జీవిత చరిత్రలో ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా డబ్బులు డిమాండ్ చేసినట్లు ఆధారాలు ఉంటే నిరూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సామాజిక ఉద్యమ నేత మేకల కృష్ణ అభిమానులు పాల్గొన్నారు.
నేను 9 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. మీరు రావాలి కదా సార్, నిరూపించాలి కదా నా తప్పు ఏంటన్నది. పోనీ ఓ నెల బాగా నిరూపించినా పర్లేదు, నిరూపించండి నా తప్పు ఏంటన్నది, నేను ఎక్కడ లంచం తీసుకున్నది అన్నది. నేను నా తండ్రి ప్రజలకు సేవ చేసి బతికేవండి శంఖవరం గ్రామంలో. కాబట్టి అది కరెక్ట్ కాదు సార్ మీరు రాసింది. సార్ ఇప్పుడు మీరు రారా చెప్పండి, రండి సార్, రండి ఇక్కడ మాట్లాడదాం. నేను చేసిన అవినీతి ఏంటన్నది నిరూపించండి. ఇది కట్ చేస్తాను, సేవ చేస్తాను, ప్రజల కోసం పోరాడుతున్నాను. నాకు లయన్స్ మ్యాప్ ఇదే ల్యాబొరేటరీ వాళ్ళు నాకు ఎన్నో బెదిరింపులు ఇచ్చారు. నాకు డబ్బులు ఇస్తానన్నాను, నేను వద్దన్నాను. లారీలు ఆపమని నిరాహారదీక్ష కూర్చున్నాను. ఆ నిరాహారదీక్ష భగ్నం చేశారు. నేను ఛాలెంజ్గా వెళ్తున్నాను. నేనేం తప్పు జారిపోయి ఓ దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు ఇవ్వండి అని నేను ఎవరిని అడుక్కుంటూ లేదు. కాబట్టి ఫోర్త్ ఎస్టేట్లో ఉన్నాం, మేము న్యూస్ ఛానల్లో ఉన్నాం, మేము ఏం చెప్తున్నా కొనసాగుతుంది అంటే మాత్రం అది పద్ధతి కాదు. అలా చేస్తే నేను అస్సలు ఊరుకోను. నేను నిజాయితీగా ఉన్నాను కాబట్టి నన్ను ఎవరైనా సరే పట్టుకోవచ్చు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా అదే ఏబిఎన్ వాళ్ళు ఎప్పుడైనా విమర్శించవచ్చు. ఇదిగో కృష్ణ గారు, మీరు పలానా లాటరీల దగ్గర డబ్బులు ఇచ్చుకున్నారు, ఇదిగో సాక్ష్యం. ఆరోపణ ఏముంది, బోళ్ళని ఆరోపిస్తారు. ఈరోజు ముఖ్యమంత్రిని ఆరోపిస్తారు, ప్రధానమంత్రిని ఆరోపిస్తారు, రాష్ట్రపతిని ఆరోపిస్తున్నారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఆరోపిస్తున్నారు. ఆరోపణ కాదు, నిర్ధారణ చేసి నిరూపించండి. ఇదిగో నేను వచ్చాను ఓపెన్గా, నా దగ్గర ఉన్న పేపర్లు పట్టుకుని ఆయా స్టెప్లో మొత్తం అన్నీ నా దగ్గర ఉన్నాయి.
నా పేరు మేకల కృష్ణ, నాది శంఖవరం గ్రామం. నేను 1995వ సంవత్సరం నుంచి సామాజిక కార్యక్రమాలతోనే రోడ్డు మీదకి వచ్చాను. స్వామి వివేకానంద యువజన సంఘం పెట్టాను, అది మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పటి నుంచి నాదైన స్థాయిలో నేను అలా సామాజిక సేవ చేస్తూ రాజకీయ రంగంలో కూడా ప్రవేశించాను. అయితే సామాజిక సేవకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా మీద ఏ విధమైన అవినీతి ఆరోపణలు ఏమీ రాలేదు. ఈ లాటరైట్ గురించి నేను 98వ సంవత్సరం నుంచి లారీలు రావడం చూసి కొన్ని రోజులకి ప్రజలు ఇది పెడితే అనేక ధర్నా కార్యక్రమాల్లో పాల్గొనడం, ఒక్కొక్కసారి పోలీసులు తీసుకెళ్ళడం, వదిలేయడం జరిగేది. అయితే ఈ సంవత్సర కాలంగా ఇంకా ఎక్కువ స్థాయిలో వందల స్థాయిలో వచ్చేస్తున్నాయని ప్రజలు తీవ్ర ఇబ్బంది పడి నేను వెళ్ళిన ప్రతి దగ్గర బాబు నీలాంటోడు సపోర్ట్ చేయాలమ్మా, నువ్వు ఈ కార్యక్రమం చెయ్యంటేనే నేను ఈ కార్యక్రమం. నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక న్యూస్ పెట్టడం జరిగింది. నేను లాటరైట్ గనులకు సంబంధించిన లారీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నానని, అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నానని, నేను జనసేన నాయకుడిగా ఉంటూ వైసీపీ వాళ్ళతో కలిసి పనిచేస్తున్నానని తప్పుడు ఆరోపణలు, నీతి నిజాయితీ లేని విషయాలను చూస్తే నా గురించి తెలిసిన వాళ్ళు చూస్తే అది చాలా యావగింపుగా చూస్తారు, మేకల కృష్ణ ఇలాంటివి ఎప్పుడు చేయలేదు కదా అని చెప్పి. ఇది కేవలం ఒక అప్పారావు అనే ఒక స్టాఫ్ రిపోర్టర్ వల్ల అతను ఇచ్చానని చెప్పారు. వెంటనే నేను స్టాఫ్ రిపోర్టర్ గారికి ఫోన్ చేశాను, అయ్యా మీరు తప్పుడు ఆరోపణలు చేశారు, మీరు రేపు పొద్దున శంఖవరం గ్రామంలో శివాలయం దగ్గరికి రండి, నా అవినీతిని మీరు నిరూపించండి, నా నీతిని నేను నిరూపిస్తానని నేను ఆయనకి రిటర్న్గా వాట్సాప్లో మెసేజ్ పెట్టి పత్రికా విలేకరులందరికీ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను 9 గంటలకు వచ్చాను ఈరోజు. ఇప్పుడు సుమారు 10:30 సుమారు 11 గంటలు కావస్తుంది. ఇప్పుడు వరకు కూర్చున్నా ఆయన రాలేదు. రాకపోవడంతో మీ అందరి సమక్షంలో అప్పారావు గారికి నేను ఫోన్ చేసి, ఏంటి ఎందుకు రాలేదు, నా నీతి నిజాయితీ గురించి నువ్వు మాట్లాడడానికి సరిపోవు, ఎందుకు మాట్లాడారని చెప్పి మీ అందరి ఎదురుకుంటా నేను మాట్లాడడం జరిగింది. ఆయన తప్పించుకునే ధోరణిలో ఉన్నాడు, రాలేదు. ఇదంతా ఎందువల్ల జరిగిందంటే లాటరైట్ గనులు వారు వారికి తగు మొత్తాలు అప్పచెప్పడం వల్లే దున్నపోతు తినింది దూడ కట్టండి అన్నట్టు నా వాయిస్ తీసుకోలేదు. అయితే ఏబిఎన్ న్యూస్ వారు కూడా వాళ్ళ సొంత వాయిస్గా ఇచ్చారు. అందులో ఏదో ఎవరో ఆరోపించారో, ఏ రాజకీయ నాయకుడో ఎవరో ఏదో చెప్పారని మాత్రం చెప్పకుండా నేను చేస్తున్నాను అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. కాబట్టి ఇది ఏబిఎన్ న్యూస్ వారికి ఇది ధర్మం కాదు. దమ్మున్న ఛానల్లో దమ్మున్న ఛానల్లో దమ్మున్న ఛానల్ అన్నారు. నేను నిన్న దమ్ముండి రండి అన్నాను, అదే పెట్టిన వ్యక్తి పరారైపోయాడు. కాబట్టి ఏబిఎన్ వారికి నేను ఒకటి చెప్తున్నాను, దమ్మున్న ఛానల్ అనే పదం తీసేయండి సార్. నా అవినీతిని నిరూపించాక మళ్ళీ చేసుకోండి. అప్పటి వరకు మీరు దమ్మున్న ఛానల్ అనే పదాన్ని వాడొద్దు.
ఈ అప్పారావు గారు లాంటి సోకాల్డ్ పర్సన్ వల్ల నాలాంటి నీతున్న వ్యక్తులు నా ఆవేదన, నా బాధను మీరు పత్రికలను పెట్టండి. ఒక పత్రిక నుంచి ఒక పత్రిక రాయడం అన్న ప్రెస్టేజ్ తీసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తిని చంపేస్తున్నారు సోషల్ వర్కర్గా. నన్ను అవినీతి పరుడిగా ముద్ర వేసారు. నేను రేపటి నుంచి సామాజిక సేవ చేయకపోతే ఎవరు చేస్తున్నారు చెప్పండి? ఈ రోజు సమాజంలో నాలాంటి వాళ్ళు 125-30 మంది ఉన్నాం. ఆ 30 మందిలో నన్ను ఒకరిని చంపేస్తారు ఈ ఏరియాలో. మనకెందుకు అని చెప్పి నా కుటుంబం నన్ను కూడా అంటారు.